అచ్చంగా పల్లెటూరు స్టైల్లో బీరకాయ కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను. ఇందులో ఈ ఒక్క పొడి వేసుకున్నారంటే కూర టేస్ట్ అదిరిపోతుంది. ఇది మేము ఎప్పుడు రెగ్యులర్గా చేసుకుంటాము. ఇలా చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చపాతీలు కానీ రైస్లో కానీ ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బాణీలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు వేసి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనము బీరకాయ ముక్కలు కూడా సన్నగా అయితే తరిగి వేసుకుంటున్నాము. లేత బీరకాయలు అయితే తీసుకున్నాను. పైన పీల్ తీసేసి శుభ్రంగా కడిగి సన్నగా ముక్కలు తరుక్కున్నాను. ఇంకా ఉల్లిపాయలు కూడా బీరకాయ మనం ఎలా సన్నగా కట్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. బీరకాయలు కొంచెం మగ్గిన తర్వాత అందులో ఉప్పు పసుపు వేసుకొని ఇంకో పది నిమిషాలు మగ్గించుకొని అందులో టొమాటో కూడా వేసుకొని నీళ్ళేం వేయకుండానే ఇలాగే మగ్గించుకోవాలి. టొమాటో బీరకాయ ముక్కలు మెత్తగా మగ్గే వరకు మగ్గించుకొని ఇందులో సన్ దంచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. ఇలా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది బీరకాయ సగం ఉడికిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ముందుగా పోపులో వేసుకునే కంటే ఇలా మధ్యలో వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారం, కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని బాగా కలుపుకొని కొంచెం వేడి నీళ్ళు అయితే వేసుకొని ఉడికిస్తున్నాను. కూర మరీ ఫ్రై లాగా కాకుండా సెమీ గ్రేవీ లాగా వస్తుంది. మొత్తం నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. కూర కొంచెం చిక్కబడేటప్పుడు వేయించిన వేరుశెనగ గింజల పొడి అయితే వేస్తున్నాను. ఇది ఒక చిన్న స్పూన్ కాబట్టి నేను మూడు స్పూన్లు వేస్తున్నాను. పెద్ద స్పూన్ అయితే రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది చపాతీలకి, రైస్లకి, రాగి సంగటితో కూడా బాగుంటుంది. దీ ఇందులో అయితే పచ్చిమిర్చి ఏం వేయలేదు, ఎండు కారంతోనే చేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది.